గురువుగారు, హనుమంతుని దీక్షకేవలం మగవారే చేయాలా? ఆడవారు కూడా చేయవచ్చా?
ఇక్కడ స్త్రీలు పురుషులు అనేది మనం పెట్టుకునేటువంటిది, కులాలు మతాలు అనేది మనం పెట్టుకునేటువంటిది. భగవంతుడు ఇచ్చేటువంటి ఈ వరం ఏంటంటే స్త్రీ పురుషులు ఎవరైనా సరే ఆంజనేయ స్వామిని ఆరాధన చేయొచ్చు, ఆంజనేయ స్వామి దీక్ష కూడా స్త్రీలు స్వీకరించవచ్చు అని hanumath deeksha peetam చెప్తుంది. అందుకనే ఇక్కడ స్త్రీ పురుషులు అనే భేదం లేదు. కాకపోతే ఏంటంటే వాళ్ళకి ఏదైతే ఐదు రోజులు ఇబ్బంది ఉంటుందో అదే అయిన తర్వాత ఆరో రోజు వాళ్ళు ఇంట్లో ఆరాధన చేసుకోవచ్చు అని మేము పీఠం అనేక సార్లు చెప్తున్నాం అన్నమాట. జై శ్రీరామ్.
గురుగారు, మీరు నలభై రెండు సంవత్సరాలుగా హనుమాన్ దీక్షలో ఉన్నారు. దానికి గల కారణం ఏంటి గురువుగారు?
మా గురువులు ఇచ్చినటువంటి ఉపదేశం, మంత్ర ఉపదేశం, వారు ఇచ్చినటువంటి ఆజ్ఞ, వారు ఇచ్చినటువంటి స్వామివారి దండం, దాని ప్రమాణంగా మేము ముందుకు సాగుతూ ఉంటాం లోక కళ్యాణం కోసం.
హనుమంతుని గురించి మాకు తెలియని ఎన్నో విషయాలు చెప్పినందుకు ధన్యవాదాలు గురువుగారు.
మంచిది. జై హింద్.